హైదరాబాదే కాదు, యావత్ తెలంగాణలో ఎక్కడ చూసినా rtc బస్సులు కిక్కిరిసిపోతున్నాయి. అడుగు తీసి అడుగు వేయాలంటే నరకం కనిపిస్తోంది. uchitha bus ప్రయాణం ఏమో కానీ ఊపిరాడక ప్రాణాలు పోయేలా ఉన్నాయని లబోదిబోమంటున్నారు ప్రయాణికులు.
తెలంగాణ మహాలక్ష్ములు మహాలక్ష్మి పథకాన్ని మెండుగా వినియోగించుకుంటున్నారు. కాలేజీ కుర్రాళ్లు పురుషుల మాదిరే బస్సు స్టెప్స్ వరకు మహిళలు, యువతులు నిండిపోయి కనిపిస్తున్న దృశ్యాలే ఇందుకు ఉదాహరణ. ఉరుకులు పరుగులుగా ఉండే హైదరాబాద్ మహానగరంలోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ప్రయాణికులు కిక్కిరిసిపోతున్నారు. బస్టాపుల్లోనూ ఇదే పరిస్థితి. మరి rtc బస్సు ప్రయాణం సురక్షితమని చెప్పుకునే పరిస్థితుల నుంచి వామ్మో rtc బస్సా ఊపిరాడదేమో అన్న రేంజ్కొచ్చింది నేటి rtc బస్సు ప్రయాణం. ఇందుకు కారణం జనాభాకు తగ్గ బస్సులు లేకపోవడమే. తెలంగాణ ప్రజా రవాణాలో కీలకంగా చెప్పుకునే rtc బస్సుల్లో పేద మధ్యతరగతి ప్రజలు ప్రయాణాలు చేస్తున్నారు. rtc చెప్పిన లెక్కల ప్రకారం మహాలక్ష్మి uchitha bus ప్రయాణం ముందు రోజుకి 35 నుంచి 40 లక్షలు ప్రయాణిస్తే ఇప్పుడు 55 లక్షల మందికి పైగా 75% ఆక్యుపెన్సీ రేషియోతో బస్సులు నడుస్తున్నాయి. free bus సర్వీస్కు మహిళా ప్రయాణికుల నుంచి మంచి ఆదరణ రావడమే ఇందుకు కారణం. అయితే పెరిగిన ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా బస్సులు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు తెలంగాణ ప్రజానీకం. వారే కాదు, సిపిఐ నేతలు కూడా ఇదే అంశంపై డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు.
ఈ బస్సుల్లో స్కీమ్ ఉచితంగా పెట్టారు, కానీ కావాల్సిన బస్సులు లేవు. మేము ఎలా ప్రయాణం చేయాలనే ఆందోళన ఈరోజు చాలా తీవ్రంగా ఉంది. ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త బస్సులు కొనుగోలు చేయాలి. కొత్త బస్సుల కొనుగోలు లేదు. గతంలో ఉన్న బస్సులు కూడా 1000 బస్సులు గత 2-3 ఏళ్ల క్రితం తగ్గిపోయినాయి. ఒకవైపు సిటీ పెరుగుతుంటే పెరుగుతున్న సిటీ తగ్గట్టుగా బస్సులు పెరగాలి, కానీ ఇవాళ బస్సులు పెరగకపోగా ఇంక తగ్గుతున్న పరిస్థితి కనపడుతుంది. అందుకని కొత్త బస్సుల కొనుగోలు మీద ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే నగరంలో ప్రయాణం అనేది మరింత నరకంగా మారుతుంది.
rtc అధికారిక లెక్కల ప్రకారం మహాలక్ష్మి పథకం అమలుకు ముందు రాష్ట్రంలో 9,055 బస్సులుంటే ప్రస్తుతం రాష్ట్రంలో 9,094 బస్సులున్నాయి. అంటే పెరిగిన బస్సులకు అనుగుణంగా గడిచిన 11 నెలల్లో కొత్తగా కనీసం 100 బస్సులు కూడా రోడ్డెక్కలేదు. ఇక కోటి మందికి పైగా జనాభా ఉన్న హైదరాబాద్లో కేవలం 2,800 బస్సులు తిరుగుతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 11,000 బస్సులు తెలంగాణలో తిరిగితే ఒక్క హైదరాబాద్లో 3,800 బస్సులు తిరిగేవని చెబుతున్నారు ట్రాన్స్పోర్ట్ విశ్లేషకులు. నిజానికి కొత్త బస్సులు తీసుకురావడానికి అయ్యే ఖర్చు కంటే వాటి మెయింటెనెన్స్ కు ఎక్కువ ఖర్చు అవుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోపక్క మహిళా ప్రయాణికుల ఆదరణను పొంది అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్న ప్రభుత్వం పూర్తి స్థాయిలో rtc కి సహాయం చేస్తే సమస్యలకు చెక్ పెట్టొచ్చని ప్రజానాయకులు సూచిస్తున్నారు. ప్రయాణికుల భద్రతకు అధిక ప్రాధాన్యతనిచ్చే rtc గతంలో నైట్ సర్వీసులను సైతం నడిపి ఆదరణ లేదంటూ ప్రస్తుతం ఆపేసింది. ఎక్కడైతే ప్రజా రవాణా వ్యవస్థ బాగుంటుందో అక్కడ అభివృద్ధి పరుగులు పెడుతుందని ప్రజాపాలనంటూ అధికారంలోకి వచ్చిన congress ప్రభుత్వం రవాణా వ్యవస్థను మెరుగుపరిచి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ఉందని చెబుతున్నారు.
4 బస్సులు తిరిగేటి 2 బస్సులు తిరుగుతున్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు పెంచితేనే బాగుంటుంది. ఈ స్కీమ్కి అర్థం లేకుండా అవుతుంది.
చాలా మంది ఆడోళ్ళు కాలు పెట్ట సందు లేకుండా ఉంటుంది. ఈ పెంచిన స్కీమ్ ఏదైతే బాగుందో దానికి తగ్గట్టుగా బస్సులు పెంచితేనే ప్రయోజనం.
ఇప్పుడు నగరం మొత్తంలో కూడా rtc బస్సులు 2500 మాత్రమే ఉన్నాయి. ఆ బస్సుల సంఖ్య రెట్టింపు కనుక చేసి బస్సుల యొక్క కాలాన్ని కూడా తగ్గించి ఎక్కువ ప్రయాణాలు కనుక చేస్తే, ఎక్కువ ట్రిప్పులు కనుక వేస్తే తప్పనిసరిగా ప్రజా రవాణాలోనే అందరూ పోతారనే చెప్తున్నారు. అది వాస్తవం.
బస్సులు లేక రోజు కాలేజ్కి లేటుగా వెళ్తున్నామనే విద్యార్థులంటే తక్కువ బస్సులు తిరగడంతో సమయానికి ఉద్యోగాలకు వెళ్లాలనే ఆలోచనతో రోజు ఫుట్బోర్డ్ చేస్తూ వెళ్తున్నామని మహిళలు వాపోతున్నారు. పెరిగిన ప్రయాణికుల రద్దీతో rtc ఆదాయం పెరగడంతో పాటు నష్టాల్లో ఉన్న rtc రాబోయే రోజుల్లో లాభాల బాట పడుతుందని cm revanth reddy చెబుతుంటే, మరోవైపు rtc కి నెలవారీగా ఇవ్వాల్సిన రాయితీ డబ్బులు ఇవ్వడంలో జాప్యం జరుగుతుండటంతో ప్రత్యామ్నాయ మార్గాల మీద rtc ఆధారపడుతుంది. ఈ నేపథ్యంలోనే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులను తీసుకురావాల్సిన RTC metro deluxe, semi deluxe బస్సులను తీసుకొస్తోంది. ఈ బస్సుల్లో రెగ్యులర్ బస్ పాస్లు మహిళలకు ఉచితం, స్టూడెంట్స్ బస్ పాస్లు చెల్లకపోవడమే ఇందుకు కారణం. ఇకనైనా ప్రయాణికులకు తగ్గ బస్సులు పెంచి వారి జర్నీ కష్టాలకు చెక్ పెట్టాలని కోరుతున్నారు తెలంగాణ వాసులు. మరి ఈ డిమాండ్కు ప్రభుత్వం స్పందిస్తుందా, బస్సులు పెంచే అవకాశం ఉందా అన్నది తెలియాలంటే ఇంకొన్నాళ్లు వేచి చూడాల్సిందే.